హాయ్ చిన్నోడు చిన్నమ్మ. ఓ మంచి మాట ఫ్రెండ్స్, మనం ఎవరితోనైనా గొడవ పెట్టుకున్నామనుకోండి, వాళ్ళ తప్పైనా అయి ఉండొచ్చు, మన తప్పు అయినా ఉండొచ్చు. ఒక గొడవ జరిగిందంటే ఇరువైపులా తప్పు లేకుండా గొడవ జరగదు, వాళ్ళు ఎంత నీతిమంతులైనా సరే. నేను ఏ తప్పు చేయలేదు అనడానికి లేదు కదా, ఏదో సందర్భంలో ఏదో మాట జారుతాం. అలాంటిటప్పుడు మనకి మనకి గొడవ అయితే పిల్లల్ని కట్టడి చేయకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎప్పుడైతే పిల్లల్ని ఆపుతున్నామో, వాళ్ళతో మేము గొడవ పెట్టుకున్నాం, వాళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దని చిన్నప్పటి నుంచి వాళ్ళ మనసులో నెగిటివ్ని మనం నాటినట్టే లెక్క. ఎందుకంటే మనం ఎలాగైతే ప్రవర్తిస్తున్నామో మన పిల్లలు కూడా పెద్దయ్యాక వాళ్ళ పిల్లలతో అలాగే ప్రవర్తిస్తారు. వాళ్ళతో మాట్లాడారని మనం కొట్టడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. వాళ్ళు పెద్ద ఎదిగాక వాళ్ళ మనస్తత్వం బట్టి ఎలాగ ఉండాలో వాళ్ళు ఉంటారు. మాట్లాడినా సరే, అమ్మ మాకు మాకు అయ్యింది తప్ప మీకేం సంబంధం లేదు, మీరు పిల్లలు, అలాంటివి పట్టించుకోకూడదు అని వాళ్ళని తిరిగి మాట అనాలి తప్ప మనం వాళ్ళతో మాట్లాడారని మన పిల్లల్ని మనం కొట్టకూడదండి. మన పిల్లల్ని మనం అల్లరి చేస్తేనే, తప్పు పని చేస్తేనే కొట్టాలి. నేను ఈ విషయంలో చాలా అదృష్టవంతురాలండి. ఎందుకంటే మా ఇంటి దగ్గర అమ్మ అయినా సరే, పెద్దమ్మ వాళ్ళతో ఏదైనా మాట మాట అనుకున్నా సరే, ఎప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దమ్మా, వాళ్ళతో మాట్లాడొద్దమ్మా అని నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా అమ్మ ఏనాడు చెప్పలేదండి. ఎందుకంటే మీ అమ్మ అంత గొడవ మనిషి అనొచ్చు. మా అమ్మ ఎప్పుడు కూడా మొదటిసారి ఎప్పుడు గొడవ పెట్టుకోదండి. ఏదైనా ఎవరైనా చెప్పాను కదా, మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా ఎప్పుడైనా ఎవరితో అయినా గొడవ పెట్టుకుంటారు. గొడవ పెట్టుకోకుండా ఎవ్వరు ఉండరు. మాట మాట అనుకున్నంత మాత్రాన వాళ్ళు చెడ్డోళ్ళు అయిపోరు, వీళ్ళు చెడ్డోళ్ళు అయిపోరు. ఎంత మంచోళ్ళైనా ఏదో క్షణంలో కోపం వస్తుంది. ఆ కోపమే గొడవానికి కారణం. మనం పిల్లల్ని ఎలాగైతే పెంచుతామో వాళ్ళు పెద్ద ఎదిగాక అలాగే ఉంటారండి. నువ్వేం చెయ్యట్లేదు, నువ్వు ఎలా బాగుపడతావురా అని అలా తిడుతూ ఉన్నామనుకోండి, వాళ్ళేం బాగుపడతారండి, వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అదే వాళ్ళు తప్పు చేసిన అంతటితో వాళ్ళని మందలించి దండించి, ఇలా చేయకూడదమ్మా, అలా చేయాలమ్మా అని వాళ్ళకి నచ్చ చెప్పి, నువ్వు ఇలా చేసినా పర్వాలేదు, నువ్వు ప్రయోజకుడు అవుతావు, ఇలా కాదు అలాగని ఎప్పుడైతే మనం తల్లిదండ్రులుగా వాళ్ళకి చెప్పగలిగామో ఆ రోజునాడు మన బిడ్డలు ఎదుగుతారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.